జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాల కదలిక, అలాగే వాటి స్థానాలు, అలాగే మిత్రక్షేత్రాలు, శత్రుక్షేత్రాలు వీటన్నిటినీ పరిగణనలోకి తీసుకుని ఒక వ్యక్తి జాతకం ఇలా ఉండబోతోంది, ఒక వ్యక్తి జాతకం అలా ఉండబోతోంది అని చెప్పేసి మనం అంచనా వేసుకుంటూ ఉంటాం. అయితే ఈ క్రమంలో కనుక మనం చూసినట్టయితే కుజగ్రహం అంటే కుజదేవుడు మనం చూసినట్టయితే ఆయన నవగ్రహాలలో ఒక కమాండర్ పాత్రని చెప్పాలి. అంటే ఆయన ఉంటే ఆ వ్యక్తికి ధైర్యం అనేది ఎలా ఉంటుంది అంటే కొండను కూడా ఎత్తగలను, ఎవరొస్తారో రండి, నన్నెవడ్రా ఆపేది అన్నట్టుగానే ఉంటుంది ధోరణి. అంతేకాదు ధైర్యంతో పాటు శుభ ఫలితాలు కూడా అలాగే వస్తాయి. అంటే కుజుడు గ్రహ సంచారం చేస్తున్న సమయంలో ఆయన కొన్ని గ్రహాలకు నెల రోజులకు ఒకసారి, కొన్ని గ్రహాలకు ఆరు నెలలకు, అంటే కొన్ని స్థానాలకు ఆరు నెలలు, కొన్ని స్థానాలకు సంవత్సర కాలం పాటు ఉంటూ ఉంటారు. అయితే శక్తివంతమైన గ్రహాల్లో కుజగ్రహం ఒకటి. అయితే కుజగ్రహం జూలై ఇరవై తొమ్మిదిన కన్యా రాశిలోకి సంచారం చేయనున్నాడు. దీని వలన నాలుగు రాశుల వారికి అద్భుతంగా ఉండబోతోంది. అది ఏ రాశులు అనేది చూద్దాం. మొదటగా కుజగ్రహ అనుకూ అనుకూలించినట్టయితే వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి? నిజానికి కుజుడికి శని తోడైనా కూడా కొన్ని విపరీతమైన శక్తివంతమైన గ్రహాలు మారుతాయి. అయితే కుజదేవుడు కనుక ఒక మంచి జాతకంలో ఉంటే వాళ్ళకి అద్భుతమైన ఆర్థిక బలం చేకూరుతుంది. అంటే వాళ్ళు గనక ఒక పని చేపడితే దానిలో విజయం అనేది వస్తుంది. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కుజగ్రహ అనుగ్రహం ఉంటే వాళ్ళకి మంచి వాక్చాతుర్యం వస్తుంది, మంచి కమాండింగ్ పవర్స్ వస్తాయి. అంతేకాదు వాళ్ళు తలపెట్టింది తలపెట్టినట్టుగా అదృష్టం ఎక్కువగా వస్తుంది. అంటే వాళ్ళు అదృష్ట మార్గం వైపు వెళ్తుంటారు. సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా చదువుతారు, కానీ మంచి చదువుని సెలెక్ట్ చేసుకోవటం, వాళ్ళు దేనిలో అభివృద్ధి చెందుతారో అర్థం చేసుకోవటం, వీటన్నిటినీ కూడా కుజగ్రహం అంచనా వేస్తుంది అనమాట. అయితే ఏ ఎవరి జాతకంలో అయినా కుజగ్రహ అనుకూలం గనక వస్తే వాళ్ళు మాట్లాడింది వేద శాసనం అవుతుంది. అందరూ కూడా వాళ్ళ మాటలు వింటారు. మంచి కమాండింగ్ పవర్, డిమాండింగ్ పవర్, ధైర్యం, ధైర్యంతో కూడుకున్న అద్భుతమైన యోగం అనేది ఏర్పడుతుంది. మరి ఈ కుజగ్రహ అనుకూలం వల్ల ఫస్ట్ అనుకూలించేది మిథున రాశి. మిథున రాశి వారికి కుజగ్రహ సంచారం అద్భుతంగా ఉండబోతుంది. వీరికి ఆర్థికంగా కలిసి వస్తుంది. అనుకూలమైన మార్గాల నుంచి, అనుకోని మార్గాల నుంచి కూడా డబ్బు చేతికి అందుతుంది. కష్టాలన్నీ తీరిపోతాయి. అంతేకాకుండా వీరు ఏ పని చేసినా సరే అది వీరికే ప్రయోజనం చేకూరుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుపుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. ఇక మిథున రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే ఇది చాలా శుభయోగపు కాలం. ఇది దాదాపుగా అంటే పదమూడు నెలల వరకు కూడా, అంటే దాదాపుగా సంవత్సర కాలం పైన వరకు కూడా ఈ యోగం అనేది వాళ్ళకి వర్తిస్తుంది. వీరికి కాదు, ఇప్పుడు చెప్పుకోబోయే అన్ని రాసులకి కూడా. ఫ్రెండ్స్, నెక్స్ట్ రాశి తెలుసుకునే ముందు ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేస్తే మేము ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ తెలుపుతాం. ఇక తులారాశి. కుజగ్రహ సంచారం వలన తులరాశి వారి తులారాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న వారి కలలు నిజమవుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఈ రాశి వ్యాపారస్తులు అత్యధికమైన లాభాలను అందుకుంటారు. ఇంట బయట సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. చేపట్టిన పనుల్లో విజయం సొంతమవుతుంది. ఎప్పటి నుంచో మొండిగా ఉన్న పనులు పూర్తిగా అయిపోతాయి అన్నమాట. అంటే గత కొద్ది కాలంగా వీళ్ళకి కొంత వేరే గ్రహ సూచనలు సరిగ్గా లేకపోవటం, అనుకూలంగా లేకపోవడంతో తులారాశి వారికి ఈ కుజగ్రహ అనుకూలం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేరుతాయి. ఇక తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి శ్రావణ మాసంలో కుజగ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల అదృష్టం తలుపు తట్టబోతోంది. వీరికి వ్యాపారాల్లో పెట్టుబడులు కనిపిస్తాయి. అంతేకాకుండా సింహరాశి వారు ఏ పని చేసినా సరే అది వీరికే ప్రయోజనం చేకూరుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుపుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. అంతేకాకుండా సింహరాశి వారికి గత కొద్ది రోజులుగా ఏదైతే పని వీళ్ళు ఏళ్ల తరబడి నుంచి అవ్వట్లేదు, మాకు ఇది కలిసి రావట్లేదు అంటారో అది వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఇక ఆ తర్వాత ఆ సింహరాశి వారికి దాదాపు పదమూడు నెలలు బాగుంటుందని చెప్పొచ్చు. అంతేకాకుండా ప్రస్తుతం సింహరాశి వారికి అష్టమ శని నడుస్తుంది. అయితే ఆ అష్టమ శని అనేది వాళ్ళకి తగ్గిపోతుంది అనమాట. ఇక తదుపరి రాశి కుంభరాశి. అయితే కుంభరాశి వారికి కనుక చూసినట్టయితే ఆ వీరు ఏ పని చేపట్టినా కూడా అందులో విజయం అందుకుంటారు. ధనయోగం ఉంటుంది. ఆర్థికంగా అనేక లాభాలు చేకూరుతాయి. ఇంటా బయట సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు వీళ్ళని ఎక్కువగా వేధిస్తున్న కారణంగా దాని నుంచి కోలుకుంటారు. ముఖ్యంగా కుజగ్రహ అనుగ్రహం వల్ల వీళ్ళకి చాలా అంటే చాలా కలిసి వస్తుంది. గతంలో అంటే ఏలినాటి శని వల్ల వీళ్ళు ఎంతగా బాధపడుతున్నారో వాటి నుంచి ఉపశమనం అనేది ఖచ్చితంగా వీళ్ళకి దక్కుతుంది అనమాట. మరి ఈ నా నాలుగు రాశుల వారికి చక్కని ఫలితాలు అయితే ఉన్నాయి కదా. మరి మీరు కూడా ఈ రాశుల్లో ఉన్నారా అనేది మాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు లైక్ చేయండి ఈ వీడియోని.